Hello viewers, నేను మీ సూరజ్, మీరు చూస్తున్నారు Kesari textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మన దగ్గర అనార్కలి కుర్తాస్ వచ్చేసాయండి. So super duper hit collections, అసలు ఎంత మంచిగా ఉన్నాయంటే నాకైతే సూపర్గా నచ్చినాయి. సో ఆ కలెక్షన్ మీకు చూపిద్దాం అన్నట్టే నేను ఈ రోజు అయితే ఈ వీడియో స్టార్ట్ చేసేసాను. సో ఒక్కసారి ఫస్ట్ కలెక్షన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మన దగ్గర త్రీ పీస్లో అనార్కలీస్ అవైలబుల్ అయిపోతున్నాయండి. సో త్రీ పీస్లో ఫస్ట్ పీస్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ పైన చూస్తున్నారా, సో కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అయితే ఇక్కడ చేసేసారండి. సో చూస్తున్నారు కదా, పైన అయితే కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. సో అగైన్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకు ఈ విధంగా దీంట్లో ఒక గవ్వలు యాడ్ చేసేసి ఈ ప్యాటర్న్ అయితే మనకి ఇక్కడ డిజైన్ చేశారు. సో మీరు ఇక్కడ కింద చూసుకున్నట్టయితే కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ మధ్యలో ఇక్కడ గోల్డెన్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇక్కడ మనకు అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీరు ఇక్కడ బాటమ్ లో లెంత్ చూసుకుంటే four and half plus length ఇక్కడ మనకైతే అవైలబుల్ అయిపోతుంది. చూస్తున్నారు ఎంత పెద్దగా ఉందో. సో లెంత్ తీసుకొని అయితే ఏం ఇబ్బంది పడే అవసరం లేదు. అనార్కలికి ఎట్లయితే కావాలో కాన్సెప్ట్స్ ఆ బేస్ పైననే మనం అయితే డిజైన్ చేసాం. అగైన్ ఇక్కడ హ్యాండ్స్ చూసుకున్నట్టయితే త్రీ ఫోర్ ఫైవ్ హ్యాండ్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కంప్లీట్ డిజిటల్ ప్రింట్ లో. సో అగైన్ ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ అయితే సేమ్ ఉన్నాయి. సో దీనిపైన అయితే బాటమ్ చూసుకున్నట్టయితే ఆ బాటమ్ అయితే సూపర్ అయితే సూపర్ గా ప్రింటెడ్ ఉంది. సో దీంట్లో వచ్చేసి అయితే మనకి రియాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ముంగట అయితే మనకి ప్లెయిన్ సైడ్ ప్లెయిన్ గా అయితే ఇక్కడ డిజైన్ చేశారు. సో ఇంకా బ్యాక్ సైడ్ చూసినట్టయితే సిక్ ఎలాస్టిక్ ప్యాటర్న్ లో అయితే ఇక్కడ డిజైన్ చేశారు. సో చూస్తున్నారు ఎంత యూనిక్ గా ఉంది కాన్సెప్ట్స్. సో ఈ కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అయితే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో అవైలబుల్ అయిపోతున్నాయి. సో అగైన్ దుపట్టా చూసుకున్నట్టయితే కంప్లీట్ కలర్ టోన్ తోటి మ్యాచ్ చేసి డిజైన్ చేశారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా బార్డర్స్ లో అయితే మంచిగా డ్రెస్ పైన ఉన్న ఫ్యాబ్రిక్ తోటి డిజైనింగ్ చేశారు. సో చూస్తున్నారు కదా ఎంత యూనిక్ కాన్సెప్ట్స్. సో ఇసుంటి కలెక్షన్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో ఇసుంటివి మీకు మార్కెట్ లో త్రీ టు ఫోర్ థౌసండ్ లో అయితే సేల్ అవుతున్నాయి. సో కానీ మన కేసరి టెక్స్టైల్ కంపెనీ అయితే ఇవైతే త్రిబుల్ నైన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. అవును, మీరు విన్నది నిజమే, ఇసుంటి కలెక్షన్ త్రిబుల్ నైన్ లో ప్యూర్ ఫ్యాబ్రిక్ లో అయితే డిజైన్ చేశారు. సో చూస్తున్నారు కదా ఎంత సూపర్ క్వాంటిటీ. సో నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్టయితే మంచి గ్రీన్ కలర్ లో అగైన్ దీని బాటమ్, దీని దుపట్టా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇక్కడ పైన చూసుకున్నట్టయితే ఎంత మంచి హ్యాండ్ వర్క్ చేశారు, మిర్రర్ వర్క్ కూడా అయిపోయింది. సో ఇక్కడ బార్డర్స్ లో చూసుకున్నట్టయితే మషిన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా లేజర్స్ కూడా మనకి ఇక్కడ పెట్టేశారు. సో చూస్తున్నారు గ్రీన్ కలర్ లో ఇంకా లైట్ ఇంకా డార్క్ కలర్ గ్రీన్ లలో అయితే మనకైతే ఈ ప్యాటర్న్స్ ప్రొవైడ్ చేశారు. సో హ్యాండ్స్ చూసుకున్నట్టయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ దీంట్లో కూడా అగైన్ లేస్ వర్క్ చేసేసారు. సో హ్యాండ్స్ లో కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా అవుతుంది. సో మీరు కింద చూసుకున్నట్టయితే ఇంకో సర్ప్రైజింగ్ పార్ట్ ఏంటంటే సో దీంట్లో చూసుకుంటే కంప్లీట్ గా లేస్ వర్క్ ఎంత సూపర్ గా అయిపోయింది ఒకసారి చూడండి. సో లెంత్ లో అయితే ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. సో లెంత్ అయితే సూపర్ గా అయితే సూపర్ గా లెంత్ మన దగ్గర ఉంది. సో చూస్తున్నారు కంప్లీట్ గా లేస్ వరకు కానీ మంచి కాన్సెప్ట్స్ ఇవైతే. సో ఇవైతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇటు సైడ్ దీని బాటమ్ చూసుకున్నట్టయితే అగైన్ దీంట్లో కూడా ఒక చిన్న మెయిన్ ఇలానే డిజైన్ చేశారు. ముంగట చూసుకున్నట్టయితే ప్లెయిన్ బేసిస్లో, బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఎలాస్టిక్లో అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. సో దీంట్లో మనకు సైజెస్ వచ్చేది ఎల్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. ఇంకా కింద చూసుకున్నట్టయితే mirror work plus lace work అయితే ఇక్కడ డిజైన్ చేసేసారు. సో కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఈ రోజుకైనా ఇంకేం లేట్ కాలేదు. ఇప్పటికైనా మీరు కాల్ చేసి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసి స్క్రీన్ షాట్ పంపించి ఒక మంచి హోల్సేల్ అయితే పర్చేస్ చేసుకోవాలి. ఎందుకంటే మనమైతే మ్యానుఫ్యాక్చరర్స్ కదా, సో ఏదున్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సమోసా బార్డర్స్ అయితే ఇక్కడికి వచ్చేసినాయి. సమోసా లేస్ బార్డర్స్ ఏవైతే అంటారు కదా, కంప్లీట్ కలర్ టోన్ మ్యాచింగ్ తోడైతే మన వాళ్ళు డిజైన్ చేశారు. సో ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా యూనిక్ కాన్సెప్ట్స్ చాలా అంటే చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. Again one of the favourite colour అమ్మాయిలది అయితే నేనైతే అంటూ అమ్మాయిలకు నచ్చిన colour pink colour. So pink కలర్లో డార్క్ కలర్, ఇక్కడ రెడ్ కలర్ అయితే మనకు డార్క్లో రెడ్ కలర్ కూడా ఉంది. సో చూస్తున్నారు అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే పైన హ్యాండ్ వర్క్ అయితే ఇక్కడ ప్రజెంట్ చేసేసారు. సో హ్యాండ్ వర్క్ తోటి కాకుండా ఇంకా హ్యాండ్స్ చూసుకున్నట్టయితే హ్యాండ్స్లో కూడా మనకి సమోసా లేజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. So three by four hands, దాంట్లో కూడా సమోసా లేజ్ ఇక్కడ ప్రజెంట్ చేశారు. సో ఫ్యాబ్రిక్ని తీసుకొని అయితే ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా అంటే సూపర్గా డిజైన్ చేసేసారు. సో చూస్తున్నారు ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా అయితే డిజైన్ చేసేసారు. సో బాటమ్ అయితే సేమ్ కాన్సెప్ట్స్లో బాటమ్, అగైన్ దుపట్టా వచ్చేసి లైట్ కలర్లో అయితే డిజైన్ చేశారు. సో మంచి మంచి యూనిక్ కాన్సెప్ట్స్లో అయితే మన దగ్గర ప్రజెంటేషన్స్ అవైలబుల్ అయిపోతున్నాయండి అనార్కలి కుర్తాస్. సో నెక్స్ట్ వన్ చూస్తున్నారు డార్క్ కలర్, మంచి వైన్ కలర్లో, వైన్ వచ్చేసి బేస్ కలర్ అండి. వైన్ బేస్ కలర్లో ఇంకా ఫ్లవర్ ప్రింటర్స్ మనకు వచ్చేసాయి. సో ఫ్లవర్ ప్రింటర్స్లో ఇక్కడ బార్డర్స్ చూసుకున్నట్టయితే మంచి గోల్డెన్ ఫినిషింగ్ టైప్లో, అగైన్ ఇక్కడ పైన చూసుకున్నట్టయితే వీ నెక్తో పాటు ఇక్కడ కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అయితే మనకి ఇక్కడ చేసేసారు. సో ఇక్కడ ఇక్కడ చూసుకున్నా కూడా మంచి గవాల్ ప్యాటర్న్లో అయితే ఇదైతే మనకు ఒకటి యాడ్ ఆన్ చేసేసారు. సో సూపర్గా ఉందండి ఈ kurta అయితే, నాకైతే సూపర్గా నచ్చింది. సో బాటమ్ ఇంకా దుపట్టాని తీసుకొని అయితే ప్యాకింగ్ అయితే ఈ విధంగా అయితే మన దగ్గర ప్యాకింగ్ అవైలబుల్ అయిపోతాయి. సో ఏదున్నా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇంకెందుకంటే లేట్, ఈ రోజే మీకు ఏమైనా ఆర్టికల్స్ నచ్చినట్టుంటే సో స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసి so complete colour chart confirmation తీసుకొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Last but the not least అన్నట్టయితే ఈ కాన్సెప్ట్ చూసుకున్నట్టయితే ఎంత మంచిగా ఉంది చూడండి. సో కంప్లీట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయిపోయింది ఇక్కడ చూస్తున్నారు కదా. సో అగైన్ దీంట్లో కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇక్కడ ప్రజెంటేషన్ మనకైతే ఇచ్చేసారు. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ కాన్సెప్ట్స్. సో చూస్తున్న కంప్లీట్ యూనిక్ యూనిక్ డిజైన్స్లో అయితే ప్రతి ఒక్కటి మనం అయితే మంచిగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసామండి. సో ఈ డీల్స్ ఇవన్నీ మీరు కంప్లీట్గా మంచి ప్రాఫిట్స్లో ఉండాలి. మనమైతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ త్రిబుల్ నైన్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు మార్కెట్లో త్రీ టు ఫోర్ థౌసండ్లో అమ్మి మంచి ప్రాఫిట్స్లో ఉండాలనుకుంటే ఈ రోజు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఒక మంచి బల్క్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో మంచి ప్రాఫిట్స్లో మీరు కూడా ఉండొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పేసేయండి. సో ఇటువంటి మంచి కాన్సెప్ట్తో ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటిల్ then bye, నమస్తే.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।